మన దేశానికి స్వతంత్రం రావడం వెనుక చాలా మంది కృషి, పట్టుదల ఉంది. కేవలం అహింస వల్లే స్వతంత్రం వచ్చిందంటే దానంత పెద్ద అబద్ధం ఇంకొకటి ఉండకపోవచ్చు. బ్రిటిషర్స్ మన దేశాన్ని విడిచిపెట్టడానికి, విడిచిపెట్టి వెళ్ళడానికి రెండు కారణాలు చెప్తుంటారు. ఒకరు మహాత్మా గాంధీ, మరొకరు subhas chandra bose. బ్రిటిషర్స్ భారతదేశం నుంచి వెళ్లిపోవాలనేది ఇద్దరి కోరిక. 1944 చివర్లో బ్రిటిషర్స్ కి గాంధీ ఓ లెటర్ రాశారు. ఇక నుంచి మేము శాసనాలను ఉల్లంఘించమని గాంధీ వారికి చెప్పారు. రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటిషర్స్ ఓడిపోయారు. అప్పటికే బ్రిటిషర్స్ చేతిలో ఉన్న భారతదేశ సైన్యంలో చాలా మంది చనిపోయారు. మరోవైపు azad hind fauj జపాన్ కోసం పోరాటం చేసింది. వారిపై బ్రిటిష్ వారు రివెంజ్ తీసుకోవాలనుకున్నారు. ఇదే బ్రిటిషర్లకు ఇబ్బందికరంగా మారింది. azad hind fauj కి రోజు రోజుకు మన దేశంలో సపోర్టు పెరుగుతూ వచ్చింది. azad hind fauj ని ప్రేరణగా తీసుకున్న నావికాదళం తిరుగుబాటును ప్రారంభించింది. దాదాపు 20,000 మంది నావికులు ఇందులో ఉన్నారు. అక్కడి నుంచి మెల్లిగా చైనా, పూణేలలో స్టార్ట్ అయింది. అక్కడి నుంచి మెల్లిగా ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న కరాచీ, కోల్కతాకు సైతం ఈ తిరుగుబాటు మెల్లిగా దేశమంతటా పాకింది.